నెల్లూరు జిల్లా ఎస్పీగా జి కృష్ణకాంత్ను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శనివారం ఆదేశాలు జారీ చేసింది. నెల్లూరులో పనిచేస్తున్న ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ను రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 37 మంది ఐపీఎస్లను బదిలీ చేసింది. దీనిలో భాగంగా నెల్లూరు ఎస్పీగా జి కృష్ణకాంత్కు పోస్టింగ్ ఇచ్చారు. నెల్లూరు జిల్లా నూతన ఎస్పీగా జి కృష్ణకాంత్ నియమితులయ్యారు. ఆయన స్వస్థలం అనంతపురం జిల్లా గుత్తి మండలం ఎస్ఎస్ పల్లి. ఆయన తల్లిదండ్రులు తండ్రి రామాంజనేయులు ఇండియన్ రైల్వేలో ఉద్యోగిగా పనిచేసి ప్రస్తుతం రిటైర్ అయ్యారు. తల్లి రామతులసి గృహిణిగా ఉన్నారు. ఆయన భార్య వైద్య విద్యను అభ్యసించారు. ప్రస్తుతం గృహిణిగా ఉన్నారు. ఆయన చదువు గుత్తిలోని 10వ తరగతి జిల్లా పరిషత్ పాఠశాలలో జరిగింది. ఇంటర్మీడియట్ శంకరానందగిరి స్వామి కాలేజీలో గుంతకల్లో చదివారు. ఎంఎస్సిలో బయోటెక్నాలజీ చేశారు. 2017లో ఐపీఎస్కు ఎంపికయ్యారు. మొదటి పోస్టింగ్ తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాగా పిలువబడుతుంది. చింతూరు ఏఎస్పీగా బాధ్యతలు స్వీకరణ. ప్రస్తుతం రంపచోడవరంలోని అడిషనల్ ఎస్పీగా విధులు నిర్వహిస్తున్నారు. మొదటిసారి ఎస్పీగా కర్నూలు జిల్లాలో బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఇప్పుడు బదిలీపై నెల్లూరు ఎస్పీగా వస్తున్నారు.